దేవుడు కొన్ని శ్రమలు కావాలని మన జీవితంలో చెప్పండి అనుమతిస్తాడు ఆ శ్రమలు కావాలని దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే మనం మంచిగా అనుమతిస్తాం కొంటాం ఏంటి ప్రభు ఎంత కొంటాం నాకు ఎలాంటి శ్రమ ఇచ్చేవేంటి ప్రభావ అని మనం అనుకుంటాం దేవుడు అంటాడు అది నీకు రా కొన్ని రోజులు భరించరా అని ఆయన అనుకో పక్కా నెక్కల మనకి సండే స్కూల్ పిల్లోడు సండే స్కూల్లో నుంచి డెబ్బై సార్లు లేచినట్టు శ్రమ ఏదన్నా వస్తే డెబ్బై సార్లు పిల్ల పిల్లలు నిన్ను దేవుడు మరింత మెరుగు పెట్టాలి అంటే నువ్వు మట్టివి కాదు మైనావి కాదు ఆయన దృష్టిలో నువ్వు ఎలాంటి వాడు ఎలాంటిదాను తెలుసా నేలం బంగారం చూడాలని మేలు బంగారం చూడాలనుకుంటాడు కనుక నీ అగ్ని లాంటి శ్రమలు అనుమతిస్తాడు ఎందుకు అసలు నీ స్థితి ఇది కాదు నువ్వు ఎలా ఉండకూడదు నేను దేవుడు ఎలా చూడాలనుకుంటున్నాండి చూడాలనుకుంటున్నాను తను నువ్వేం చేస్తున్నావు ఈ స్టాండింగ్ లో ఆలోచిస్తున్నావు ఆయన ఏమో ఆ స్టాండింగ్ లో ఆలోచిస్తున్నాడు నువ్వు అక్కడికి రావాలని దేవుడు ఏం చేస్తాడంటే ఇదిగో దేవుడు నీకు కావాలని కొన్ని కొన్ని మొట్టికాయలు వేస్తాడు